జాతీయ అంధుల సమాఖ్య జిల్లా యూనిట్ ఆఫీస్ బేరర్ల ఎన్నికలు నవంబర్ 2వ తేదీన నిర్వహించడం జరుగుతుందని జిల్లా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మోపూరు రామసుబ్బయ్య తెలిపారు. నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో దివాకర్, నాగార్జున, సూర్యారావు, షా తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులందరికీ, మీడియా వారికి నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి అంధుల కోసం సేవ చేస్తున్నటువంటి ఒక గొప్ప సంస్థ National Federation of the Blind, NFB. ఈ ఎన్ఎఫ్బికి సంబంధించి మరి మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా శాఖ ఒకటి ఉంది. ఈ నెల్లూరు జిల్లా శాఖకు సంబంధించి మరి 2017వ సంవత్సరంలో ఈ యొక్క సంస్థ ఏర్పడడం జరిగింది. ఈ నెల్లూరు జిల్లా శాఖకు సంబంధించి మరి నవంబర్ 2వ తారీఖున సర్వసభ్య సమావేశం మరియు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల కార్యక్రమము నవంబర్ 2వ తారీఖున శ్రీ వెంకటేశ్వర విద్యాలయం, రిత్విక్ ఎంక్లేవ్, నెల్లూరులో ఈ యొక్క ఎన్నికలు జరుగుతాయి. ఈ సంస్థ గురించి చెప్పాలంటే, సంస్థ అంధుల కోసం చాలా కృషి చేస్తుంది. ఎంతోమంది అంధ విద్యార్థులకు సంబంధించి విద్యా, ఉపాధి, అదేవిధంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడం, అదేవిధంగా మరి ఉద్యోగస్తులకు ప్రత్యేక శిక్షణ, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి అంధులకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ, అంధులకు సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ప్రతి అవకాశాన్ని, ప్రతి పథకాన్ని అంధుల వరకు చేరవేయడానికి, అదేవిధంగా అంధుల యొక్క ప్రతి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి సమస్య పరిష్కారం కోసం ఇలా కృషి చేస్తూ ఉంది.
సార్ మాట్లాడొద్దని చెప్పు, మాట్లాడొద్దని చెప్పు.
మరి ఈ యొక్క సంస్థ అనేది మరి దినదిన ప్రవర్ధమానంగా మరి విరాజిల్లుతూ ఎన్నో అచీవ్మెంట్స్ని కూడా సాధించడం జరిగింది. ఇంకా ఈ మా సంస్థ గురించి, ఇంకా మిగతా విషయాల గురించి మరి మా సెక్రటరీ గారు వల్లి భాష గారు చెప్తారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా మిత్రుడు, మా కార్యవర్గ సభ్యుడు సుధాకర్ గారు చెప్పినట్టుగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మాకు ముందుండి మా వెంట మాకెప్పుడు వారి మద్దతు తెలియజేస్తూ మా మేడం గారు సుభద్రాదేవి మేడం గారి వారి యొక్క సహకారంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం, నవంబర్ 2వ తేదీ మనకు ఈ జాతీయ అంధుల సమాఖ్య నెల్లూరు జిల్లా శాఖకు ఎన్నికలు జరుగుతాయి. దీంట్లో ముఖ్యమైన తేదీలు వచ్చేసి 18, 19, 20 ఈ మాసంలో నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. 21 నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. 2వ తేదీ ఉదయం 9 గంటలకు శ్రీ వెంకటేశ్వర విద్యాలయంలో మనకు సర్వసభ్య సమావేశం, మరి అవసరమైన పక్షంలో 2 గంటల నుంచి 4 గంటల వరకు ఎన్నికలు నిర్వహించబడతాయి. ఈ ఎన్నికల ప్రక్రియను మా స్టేట్ అబ్జర్వరు జి వెంకట్రావు గారు కూడా వచ్చి పాల్గొని అబ్జర్వేషన్లో జరుగుతాయి వారి యొక్క పరిశీలనలో. ఇక ఈ సంస్థ 2017 జూలై 8వ తేదీ ప్రారంభించాము. ఇది దేశవ్యాప్తంగా సుమారుగా 50 వసంతాలు పూర్తి చేసుకొని సుమారుగా 53 సంవత్సరాలుగా మా యొక్క సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతుంది. ఈ ఎన్నికలు ఇంకా ముందే జరగవలసింది, కొంచెం కరోనా ప్రాబ్లం వల్ల అది ఇట్లా జరగలేకపోయింది. కాబట్టి ఈ ఎన్నికల్లో పోటీ చేయవలసిన అభ్యర్థులు 18, 19, 20 తేదీలో నామినేషన్ వేసుకోవడం, 2వ తేదీ జరిగేటువంటి సర్వసభ్య సమావేశాల ఎన్నికల్లో పాల్గొనడానికి అందరూ పెద్ద ఎత్తున రావాలని చెప్పి సభ్యులకు మన పత్రికల ద్వారా తెలియజేస్తున్నాము. ఇక మా సంస్థ మేము ఈ పెట్టిన 10 సంవత్సరాల్లో వెనుకబడినటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, ఏదైతే పూర్ పీపుల్ ఉంటారో వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని కూడా దాతల నుంచి, తర్వాత మేమే వ్యక్తిగతంగా కొంత అమౌంట్ను సేకరించుకొని మా సభ్యులే వారి యొక్క సహాయ నిధికి వెచ్చించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేశాము. మా సంస్థ 2017లో నెలకొల్పినప్పటికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మీ సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి మీ మద్దతు కూడా కోరుతూ ఈ మరొకసారి ఈ యొక్క ముఖ్య తేదీలను 18 నుంచి 20 వరకు నామినేషన్ల స్వీకరణ, 21 ఉపసంహరణ, 2వ తేదీ 9 గంటలకు ఆదివారం నవంబర్ 2వ తేదీ సర్వసభ్య సమావేశం, అవసరమైన పక్షంలో 2 నుంచి 4 గంటల వరకు ఎన్నికలు నిర్వహించబడతాయి. కాబట్టి విషయాలన్నీ మన మీడియా మిత్రులు సహృదయంతో మీ యొక్క తోడ్పాటుతో.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం 2 నవంబరు ఎలక్షన్ జరుగుతుంది. దానికి సంబంధించి మరి 18, 19, 20 నామినేషన్ స్వీకరణ ఉంటుంది. తర్వాత ఎలక్షను 2వ తేదీ ఉంటుంది. అయితే ఈ వ్యవస్థ రామలింగం గారిచే ప్రారంభించబడి దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉన్నది. దీనికి సహకారం మన సుభద్రాదేవి మేడం లాంటి వాళ్ళు సంపూర్ణంగా మేము ఉండామని మాకు ఎన్నుదన్నుగా నిలబడి అనేక కార్యక్రమాలలో వాళ్ళు సహకరించి ఈ సంస్థను ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు ఈనాటి వరకు. మరి ఆనాడు పాఠశాల పోలేటి రోసమ్మ స్థాపించినప్పటికీ ఈ స్థాయికి అంటే పిల్లల ఉద్యోగాల విషయంలో అయితేనేమి, విద్యాభివృద్ధి విషయంలో అయితేనేమి, NFB National Federation of India దీనికి ముమ్మరంగా కృషి చేస్తూ 150 మంది పైగా అన్ని కేటగిరీలలో ఉద్యోగాలు సాధించి పెట్టడం జరిగింది. ఇప్పుడే కాదు, ఇది మరి 1988 నుంచి అది ఆ జిల్లా స్థాయి ఏ జిల్లా ఆ ఆర్గనైజేషన్ లేనప్పటికీ మేమే సొంతంగా ఏర్పాటు చేసుకుని ఆనాడు ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ గారు అయితేనేమి, మరి ఉదాహరణకి రాజుగారు మొదలుకొని ఈ యొక్క అంధుల అభ్యున్నతి కోసం కృషి చేసిన ఆనాడు డేగా నరసింహారెడ్డి గారు అయితేనేమి, పిసి రెడ్డి గారు అయితేనేమి చాలా కృషి చేశారు. తర్వాత ఈ ఎన్ఎఫ్బి సంస్థ వచ్చిన తర్వాత దీనికి బాగా ముమ్మరంగా ఇంకా బాగా కృషి పెరిగి మా national general secretary Santosh Kumar Roongta గారు మరి ఆయన ఆధ్వర్యంలో మేము దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందడమే కాకుండా మరి అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆయన్ని మరి అంధుల సమాఖ్య అధ్యక్షుడిగా ఎన్నుకోవడం మా అంధులందరూ కూడా గర్వించదగ్గ విషయం అని ఈ సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం అంటే బ్యాక్లాగ్ వేకెన్సీస్ అయితేనేమి అంధులకు అనే కాకుండా అందరికీ కూడా దివ్యాంగులందరికీ కూడా సర్వ విధాలుగా సహకరించే అంటే అందరి అధికారులను సహకరించే విధంగా మీరు ప్రోత్సహిస్తారని మీ పత్రికా ముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని రేపు జరగబోయే ఎలక్షన్ని అదేవిధంగా విజయవంతం చేయాలని అంటే మీ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేసి మీరు మాతో సహకరిస్తారని మీ జిల్లా జనరల్ సెక్రటరీ కె కోటేశ్వరరావుగా విజ్ఞప్తి చేస్తూ విరమిస్తున్నాను. Thank you.
మాట్లాడండి సార్.
సార్, నా పేరు రాజా, నేను టీచర్గా పనిచేస్తున్నాను. అయితే National Federation of the Blind అనేది ఒక జాతీయ అంధుల సమాఖ్య. ఇది దీని యొక్క బ్రాంచెస్ ప్రతి రాష్ట్రంలోనూ అనేక జిల్లాల్లోనూ ఉన్నాయి. మన జిల్లాలో కూడా 2017లో మనం ఇక్కడ బ్రాంచ్ స్థాపించుకొని, అంతకుముందంతా కూడా NLAB Nellore Louis Association for the Blind అని ఉండేది. దాని ద్వారా మా కార్యకలాపాలంతా మనుషులు అంతా ఒకటే, అసోసియేషన్ పేర్లు మారినప్పటికీ అందరం కోటేశ్వరరావు అన్న దగ్గర నుంచి అందరం మేమంతా కూడా ఒకటేగా ఉండేవాళ్ళం ఎప్పుడు కూడా. దాంతో కార్యకలాపాలు ఇప్పటికీ కూడా అట్టే ఉంటున్నాం. దాంట్లో అనేక కార్యకలాపాలు చేస్తున్నాం. 2017 నుంచి ఆ పేరు మారింది. ఎన్ఎఫ్బి తరఫున మనం ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ లూయి బ్రెయిల్ డే అయితే ఏమి, చెస్ ఆటల పోటీలు అయితే ఏమి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా మనము ఇప్పుడు ప్రతి 3-5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికలు జరగడం అనేది ఆనవాయితీ కదా. ఇది చాలా చాలా అట్టహాసంగా అంటే అన్ని నార్మల్ ఆ పొలిటికల్ ఎలక్షన్స్ నుంచి అన్ని రకాల ఎలక్షన్స్ ఎలా జరుగుతాయో ఒక సిస్టమేటిక్గా జరిగేటటువంటి పద్ధతిలో జరుగుతాయి. కానీ ఎట్లా అంటే అలా ఏముందిలే మన వాళ్ళే కదా ఇదే కదా అనే ఉద్దేశంతో జరగవు. నామినేషన్ పత్రాల పరిశీలనలో తప్పులు ఉన్నా కూడా రిజెక్ట్ చేయడం ఇవన్నీ కూడా చాలా పద్ధతిగా ఒక ఎలక్షన్ మామూలు ఎలక్షన్ ఎలా జరుగుతాయి అలానే జరుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా దీని మీద media, I request media to keep an eye అని ఒక టు మాకు ఇవ్వాల్సిందిగా, అంటే తర్వాత వెల్ రికగ్నిషన్ అనేది ఇవ్వాల్సిందిగా, నేషనల్ అసోసియేషన్ కాబట్టి ఇది దాని తరఫున మేమంతా ఉంటున్నాం కాబట్టి మాకు ఆ రకమైనటువంటి రెస్పెక్ట్ సొసైటీలో వచ్చేలాగా మీడియా చేయగలదని కోరుకుంటూ, అంటే మా నుంచి మా ఎటువంటి ఇది లేకుండా మేము చేస్తుంటాం మా అన్ని పనులు కూడా. ఇంకెవరైనా సరే ఎక్కడైనా బ్లైండ్ పీపుల్ కానీ మిస్గైడెన్స్ అయినటువంటి వాళ్ళు కానీ ఉంటే మాకు తెలియజేయగలరని మీడియా ద్వారా ప్రజలు ఎక్కడో చూసామే అనేది ఆలోచన వచ్చినప్పుడు పిల్లలు బడికి వెళ్లకుండా బ్లైండ్ అని ఇంట్లో ఉన్న అటువంటి వాళ్ళందరినీ కూడా మాకు అక్కడ గైడ్ చేయగలిగితే వాళ్ళందరినీ కూడా మంచి దారిలో పెట్టగలమని మీకు సమాచారాన్ని తెలియజేసుకుంటూ, అంటే ప్రజల్లో కూడా ఒక అవగాహన కలిగించేలాగా మీడియా ప్రచారం చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Okay sir.